AP టీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లె మండలం గొల్లగూడెం దివ్యాంగుల ఆశ్రమంలో జనసేన చిరంజీవి అభిమాన సంఘ యువత ఆధ్వర్యంలో సినీ నటుడు రామ్ చరణ్ ముప్పై తొమ్మిదవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Janasena party Gopalapuram incharge D Suvarnaraju ముఖ్య అతిథిగా హాజరై దివ్యాంగులకు ఆశ్రమంలో పుట్టినరోజు కేక్ కట్ చేసి ఆశ్రమంలో ఉన్న వారందరికీ భోజనాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా చిరంజీవి యువత సహాయ కార్యదర్శి రుద్ర శ్రీను, కవులూరి సత్యబాబు, దేవరపల్లె మండల అధ్యక్షుడు కట్నం గణేష్, నల్లజర్ల మండల అధ్యక్షులు బాపిరాజు, గణపతి నాయుడు, దుర్గాప్రసాద్, జనసేన వీర మహిళలు సేందిల్ కుమారి, సుజనా, చిరంజీవి అభిమాన యువత, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ రామ్ చరణ్ జిందాబాద్ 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 రామ్ చరణ్ జిందాబాద్ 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 రామ్ చరణ్ జిందాబాద్.
స్టార్ట్ చేశారా? లేట్ అయింది, ప్రార్థన చేసేయచ్చా? కేక్ కట్టండి. కేక్ వద్దు. స్టార్ట్ చేసుకున్నాం ప్రార్థన. పిల్లలు ఎవరో మాట్లాడకండి, నిశ్శబ్దంగా ఉండండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోక తండ్రి.
Global star, mega power star and global star. Happy birthday global star Ram Charan Tej.
ఖచ్చితంగా లాస్ట్ టైం తాతాబాయ్ అక్కడ మన థియేటర్లో చేశాడు. ఎందుకే ఎవరు పడితే వాళ్ళు మందు డబ్బులు ఎట్టి చదివించండి అది రాకూడదు కానీ అమ్మా.